పాయ సూప్ చూస్తుంటే మస్తు యమ్మీ అనిపిస్తుంది కదా. అలా ఒక్కొక్క సిప్పు సూపు తాగుతుంటే ఆహా ఎంత కమ్మగా ఉందో అసలు. నాకే కాస్త కోల్డ్ కఫ్ ఉందని పాయ సూప్ అయితే చేసేసా. అసలు టేస్ట్ అయితే ఇక నెక్స్ట్ లెవెల్ అయింది. మీరొక్కసారైనా ఈ వింటర్లో ట్రై చేయండి. ప్రాసెస్ ఎలాగో నేను చెప్తాను. మేమైతే నాలుగు కాళ్ళు తెచ్చుకున్నాం. ఇలా నీట్గా కట్ చేయించి మంచిగా కడిగాను. చూడండి, చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి కదా. ఇక స్టవ్ ముట్టించి కుక్కర్ పెట్టి రెండు పావుల ఆయిల్ వేసా. ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, రెండు ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసి వేసుకున్నా. తరువాత అలా కొంచెం వేగేదాకా కలిపి ఉల్లిపాయలు కాస్త ఉడికినాక అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్త పసుపు వేసి కలుపుకున్నా. ఇప్పుడు ముక్కలన్నీ కుక్కర్లో వేసి ఉల్లిగడ్డ మిశ్రమంలో కలిపి ఇక మిరియాల పొడి, ఉప్పు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని పైనుండి గరం మసాలా వేసాను. పాయ సూప్ అంటేనే వాటర్ ఉండాలిగా, సో రెండున్నర కప్పుల వాటర్ని యాడ్ చేశాను. ఇక్కడ మనం ఎక్కువ వాటర్ని కూడా తీసుకోవచ్చు. మేము నాలుగు పీసెస్ పాయాని మాత్రమే తెచ్చాం కాబట్టి కొన్ని మాత్రమే కలిపా. తరువాత రెండు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసా. పాయ ఎక్కువ ఉంటే ఇంకా వాటర్ని కూడా ఎక్కువ కలుపుకోవచ్చు. ముక్కలన్నీ వాటర్లో మునిగే విధంగా కలిపి మూత పెట్టుకున్నా. ఇలా ఏడు ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు పెట్టుంచా. అప్పుడే మనకు ముక్క బొక్క కూడా బాగా ఉడికి సూప్ టేస్టీగా ఉంటుంది. ఇక మూత తీసి చూస్తే గుమగుమలాడే వాసనతో పాయ సూప్ రెడీ అయిపోయింది. చూడండి, ముక్క కూడా ఎంత బాగా ఉడికిందో. ఒక్కో పీస్ చూస్తుంటే నోరూరిపోతుంది. ఇక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. స్మెల్ అయితే అద్దిరిపోయిందండి. అలా కొత్తిమీర గార్నిష్ చేశాక మరింత టెంప్టింగ్గా ఉంది సూప్ అయితే. ఈ వింటర్లో చాలా చలి ఉంది కాబట్టి పాయ సూప్ ఈ స్టైల్లో మీరు కూడా చేసుకొని తాగండి. మీకు కోల్డ్ కఫ్ దగ్గర కూడా రావు, ఉంటే కూడా పోతాయి. టేస్ట్ అయితే చేద్దామే కానీ ఒక కప్లో కాస్త సూప్ని తీసుకున్నా.
ఆహా, నా భూతో నా భవిష్యత్, ఏమన్నా టేస్టా! నిజం చెప్పాలంటే ఒక్కొక్క సిప్ తీసుకుంటుంటే నోట్లో లాలాజలం అలా ఊరిపోతుంది.
సూపర్ అంటే సూపర్ సెట్ అయిందండి. కోల్డ్ కాఫ్తో సఫర్ అయ్యే వాళ్ళు ఒక్కసారి ఈ పాయ సూప్ టేస్ట్ చేయండి, కోల్డ్ అనేది పారిపోతుంది. పీస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఎమ్మీ ఎమ్మీ టేస్ట్ అండి, అద్భుతంగా సెట్ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ చేస్తారని ఎదురు చూస్తుంటాను. బాయ్, మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.